ఇక్కడ మంచి చెడుని మనం ఆ, చర్చించుకునేటప్పుడు జంతువుల్ని మనం పెట్ యానిమల్స్ని పెంచుకోవచ్చు అన్నిటినీ.
హ్మ్.
అయితే ఇంట్లో లోపల బెడ్రూమ్లోను, వంటగదుల్లోనూ, పూజ గదుల్లోకి వాటిని ప్రవేశించకుండా చుట్టూ మనకి ఏదైనా కాంపౌండ్ ఉండి వాటి ప్రదేశంలో వాటి నుంచి మీరు లవ్ చేసి వాటిని పక్షుల్ని జంతువుల్ని పెంచుకుని అంతవరకు ఉండటమే శ్రేయస్కరం.
హ్మ్. ఓకే. దేనికి?
దేనికంటే జంతువు ప్రవృత్తి ఉంటుంది దానికి.
హ్మ్.
ఎంత మనం ప్రేమించినా సరే అది మలమూత్రాలను విసర్జించటం, మనం ఎంత ప్రాక్టీస్ ఇచ్చినా వాటికి కొన్ని డిసీజెస్ రావటం, ఇవి మనం ఇంట్లో బెడ్రూమ్లో పడుకోబెట్టుకున్నాం అనుకోండి, మనం అవి విసర్జించిన అంటే శ్వాసించి వదిలేసినటువంటి గాలిని మళ్ళీ మనం పీలుస్తూ ఉంటాం.
హ్మ్.
అది ఆరోగ్యరీత్యా అలా అది అందుకోసం.
సో, కొంచెం అది టాక్సిక్ అంటారు.
అలాగే ప్రవృత్తి, జంతు ప్రవృత్తి ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తుందో మనకు తెలియదు.
హ్మ్.
అది దానికి ఏదో ఒక రుగ్మత వచ్చిందనుకోండి, లోపల కడుపు నొప్పి వచ్చింది, గమ్ముని అరుస్తుంది, కరుస్తుంది, అప్పుడు అప్పుడు మనకి ఇబ్బంది అవుతుంది.
ఆ! హ్మ్. హ్మ్.
అందువలన ప్రేమించాలి వాటిని, జంతువుల్ని మనం ప్రేమించాలి. వాటిని ఎక్కడ ఉంచగలిగేటువంటి స్థితి అక్కడ ఉండి ఆ ప్లేస్ ఉండి ఉంటే మనం ప్రేమించాలి వాటిని.
ఓకే.
ఇంట్లోకి, బెడ్రూమ్లోకి, మంచాల మీదకి తెచ్చుకోకూడదు.